నమస్తే అండి, నా పేరు బాలకిషోర్. మీరు ఎవరైనా సరే ఆర్థిక మీరు ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, అప్పులు పాలైనా, లేదు మీ యొక్క స్థలాలు, ఇంటి స్థలం కానీ, పొలాలు కానీ, ఇల్లు కానీ, షాపులు కానీ ఏవైనా అమ్మాలనుకుంటున్నా, అవి అమ్ముడు పోకపోతున్నా, మీరు కొన్ని సంవత్సరాల నుంచి కానీ, సంవత్సరం కానీ, ఆరు నెలలు కాడి నుంచి మీరు ఏ స్థలాన్ని అమ్మాలనుకున్నా, పొలం కానీ, స్థలం కానీ, ప్లాట్లు కానీ ఏమైనా అమ్మాలనుకుంటే అవి అమ్ముడు పోకుండా ఉండటము, లేదు అది మరీ తగ్గించి అడగటము లాంటివి జరుగుతున్నా కానీ అలాంటి వాటికి మేము రెమెడీస్ చేస్తామండి. మీ యొక్క పొలం కానీ, స్థలము కానీ, షాపు కానీ, ఇల్లు కానీ ఫోటోని మాకు వాట్సాప్ ద్వారా పంపిస్తే అసలు ఆ స్థలం అమ్ముడు పోతుందా, అమ్ముడు పోదా, ఎందుకు అమ్ముడు పోయింది అనేది మేము మా స్కానర్ ద్వారా చెక్ చేసి, మా యొక్క ఈ స్కానర్ ద్వారా ఆ స్థలంలో కానీ, ఆ ఇంట్లో కానీ, ఆ ప్లాట్లో కానీ ఏమన్నా దోషాలు ఉన్నాయా, ఆ స్థలం, ఆ ప్లాటు, ఆ ఇల్లు, ఆ షాపు ఎందుకు అమ్ముడు పోవటం లేదు, ఏమిటి కారణము అనేవి మేము మా స్కానర్తో చెక్ చేసి, మీరు పంపించిన ఫోటోతో మీరు పంపించిన ఫోటోని చూసి మేము మా స్కానర్తో చెక్ చేస్తాము. చెక్ చేసి దాంట్లో ఉన్న లోపాలు అనేవి మీకు మేము తెలియజేస్తామండి. మీరు అమ్మాలనుకుంటే ఇది అంతా ఉచితమేనండి, ఉచితంగానే మేము తెలియజేస్తాము. ఆ స్థలంలో కానీ, ఆ ప్లాట్లో కానీ, ఆ ఇంట్లో కానీ, ఆ షాపులో కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉచితంగానే మేము తెలియజేస్తాము. మేము దీనికి ఒక రూపాయి కూడా ఫీజు తీసుకోనము తీసుకోము, ఉచితంగా తెలియజేస్తాము. మీరు అమ్మాలనుకుంటే దానికి రెమెడీస్ కూడా మేము చెబుతామండి. మేము రెమెడీస్ చెప్పిన తర్వాత ఆ రెమెడీస్ చేసుకుంటే మీరు ఆ స్థలం మేము చెప్పిన ప్రకారం పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, నెల రోజుల్లో కానీ ఆ స్థలం కానీ, పొలం కానీ, షాపు కానీ, ఇల్లు కానీ హండ్రెడ్ పర్సెంట్ అమ్ముడు పోతుందండి. ఇలా మేము చాలా స్థలాలు, పొలాలు చాలామందికి సూచనలు ఇచ్చాము, వాళ్ళు చక్కగా అమ్ముకున్నారు. అంతేకాదండి.